Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఆలూ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. టైం లేనప్పుడు లంచ్ని ఈజీగా చేసుకోవాలి, తొందరగా అయిపోవాలనుకుంటే ఇలా aloo fry చేసుకొని దీని కాంబినేషన్గా పల్లీ పచ్చిపులుసు చేసుకోండి. ఈ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు జస్ట్ 20 నిమిషాల్లో లంచ్ రెడీ అయిపోతుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను పావు కేజీ ఆలుగడ్డల్ని తొక్క తీసుకొని వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నానండి. ఇలా వాటర్లో వేయడం వల్ల మనకి ఆలుగడ్డ ముక్కలు కూర చేసేంత వరకు కలర్ మారకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఈ ఆలుగడ్డ ముక్కల్ని పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. వేసుకొని అందులోకి మనం ఆల్రెడీ ఆలుగడ్డ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వాటర్ వంపేసుకొని ప్యాన్లోకి వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కలుపుకుంటూ సాఫ్ట్గా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి, కాబట్టి పెద్దగా అతుక్కోవు, మంచిగా ఫ్రై అయిపోతాయి. మీరు కనుక స్టీల్ కడాయి తీసుకున్నారంటే కొద్దిగా అతుక్కుంటుంది కాబట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఆలుగడ్డ ముక్కలు కొద్దిగా కలర్ మారాయి చూడండి. ఇలా కలర్ మారి సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఆలుగడ్డ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకోండి. మీకు కనుక ఆయిల్ తగ్గింది అనిపిస్తే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇలా 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకోండి. పోపు దినుసులో ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును తీసుకున్నాను. ఇప్పుడు ఈ పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 లేదా 4 ఎండుమిర్చిని కొంచెం కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఈ ఎండుమిర్చి కరివేపాకుని ముందుగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత 7 లేదా 8 పొట్టు తీసిన వెల్లుల్లిని కొద్దిగా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ ఫ్రైలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అంతా మరొక్కసారి దీన్ని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఆలుగడ్డల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆలుగడ్డ ముక్కల్ని ఇందులోకి వేసుకొని దాంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు, 1 లేదా 2 టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. మనకి కారం, ఉప్పు అన్నీ మంచిగా ఆలుగడ్డ ముక్కలకి పట్టాయి చూడండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన super tasty aloo fry ready అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్గా నేను ఇంతకు ముందు చెప్పిన పల్లి పచ్చి పులుసు కానీ లేదంటే సాంబార్ కానీ పప్పన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది.
మరి ఈ aloo fry వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.